శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురు పూజలు అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ప్రజ్ఞలో ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించు అంశమును బుద్ధి అందురు. వెలుపల ఉన్న దానిని గుర్తించి దాని స్పృహ ఎందున్నది మనస్సు. ఇంద్రియముల ద్వారమున బాహ్య విషయములందు ఆకర్షణ వికర్షణలను అంది ప్రవర్తించున్నది చిత్తము. అంటే ఆధ్యాత్మికతకు సంబంధించిన బేసిక్స్ మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారండి. ఈ మూటికి మూలము నేను అనగా ఈ దేహము వరకు పరిమితమైనటువంటి ప్రజ్ఞ. ఇది అంతర్యామి అనుసాగరమున లేచిన ఒక కెరటము. పరిమితమైన ప్రజ్ఞ చిన్న నేనుంది కదండి, ఇది అంతర్యామి అనుసాగరమున లేచిన ఒక కెరటము. కానీ యాక్చువల్గా కెరటము వేరుగా కనిపించినప్పటికీ కూడా అది సముద్రమేగా, సముద్రంలో భాగమేగా, సముద్రమే కెరటంలాగా వచ్చింది. దీనినే అహంకారం అందురు. అహంకారము, బుద్ధి, చిత్తము, మనస్సు వీనిని అంతఃకరణ చతుష్టయము అందురు. ఈ నాలుగిటిని అంతఃకరణ చతుష్టయం అంటారండి. ఏ నాలుగండి? అహంకారము, బుద్ధి, చిత్తము, మనస్సు. బుద్ధి అనగా యుక్తాయుక్త వివేకము. బుద్ధి అంటే ఏమిటి? యుక్తాయుక్త వివేకము, మంచి చెడు వివేకము. ఏమండి మరి మనస్సు అంటే ఏమిటి? మనస్సు అనగా బాహ్య విషయములను గుర్తించు భాగము. బయటి విషయాలు గుర్తించేటువంటి భాగం ఏదైతే ఉందో దాన్ని మనస్సు అంటారు. ఏమండి మరి చిత్తం అంటే ఏమిటి? చిత్తమనగా ఇంద్రియముల ద్వారమున బాహ్య విషయముల యందు చిక్కుకొను ప్రజ్ఞాభాగము. ఇంద్రియముల ద్వారా బయటి విషయాల యందు చిక్కుకున్న ప్రజ్ఞా భాగం ఏదైతే ఉందో దానిని చిత్తం అంటారు. వీనిని నిర్మలముగా దేవునికి సమర్పించిన వాని బ్రతుకని వేరుండదు. వాని బ్రతుకు అని వేరే ఉండదట నిర్మలంగా దేవునికి సంబంధించిన వాళ్ళకి. భగవంతుడే ఇట్టి వాని రూపమున జీవనయాత్ర సాగించును. ధర్మాధర్మముల విచికిత్స మన చేతిలో ఉండరాదు. దేవుని సంకల్పమును అనుసరించి పనిచేయుటయే ధర్మము.
మనకు సుకరమైనను కాకున్నను ఇట్టి ధర్మమును ఆచరింపవలయును. తాను ధర్మమనుకొన్నది ధర్మము కాకపోవచ్చును. మంచిదాని ఎడలను వ్యామోహపడినచో దుఃఖమే ఫలితము. ఉదాహరణకు గుడి కట్టించవలని చందాలు వసూలు పెట్టగా, గుడి కట్టించాలని చందాలు వసూలు చేయటం మొదలుపెట్టాడండి. బాగుంది. కొంత దూరం జరుగుసరికి చందాలు పూర్తిగా రాక గుడి నిర్మాణము ఆగినప్పుడు దుఃఖించుట తన కర్తృత్వ భావనయే. గుడి కట్టిద్దామని చందాలు మొదలుపెట్టాడు, చందాలు పూర్తిగా రాలా, గుడి నిర్మాణం ఆగిపోయింది. ఇప్పుడు దుఃఖిస్తూ ఉన్నాడు అనుకోండి, ఏమిటి అర్థం? కర్తృత్వ భావన తన మీద వేసుకుంటూ ఉన్నాడు. ఇదంతా నాదే, నా వల్లే జరిగింది, నా వల్లే ఆగిపోయింది అనుకుంటున్నాడు. ఇట్టి వ్యామోహము శోకమునకు హేతువు. దేవుని అతడు నీవు అను సంబోధించు స్థాయి నుండి నేను అని అనుభూతి నందు స్థాయికి చేరవలయును. అయితే ఒక స్థాయి చిక్కిన పిమ్మట సాధన అక్కరలేదనరాదు. మేడ ఎక్కిన పిదప మెట్లను పడగొట్టింతురా? కొన్ని ఏండ్ల స్నానమాచరించిన పిదప ఇక మానుదునా? ఎప్పుడు మానినా అప్పుడే మలినములు ఎప్పటికప్పుడు పేరుకొను. అయ్యా, కొన్నాళ్ళు నేను స్నానం చేశాను, నేను ఇంత సీనియారిటీ వచ్చింది స్నానం చేయటంలో, కాబట్టి నేను ఇక్కడ మానేస్తాను అని అంటే ఏముందండి, మళ్ళీ మళ్ళీ పేర్కొంటుంది కదండి. అట్లాగే ఏమంటున్నారు ఇక్కడ, ఒక స్థాయి చిక్కిన పెమ్మట సాధన అక్కరలేదు అని అనరాదు. అట్లే జీవితమున ఎప్పుడు అంతర్యామియగు దేవుని స్మరించుటయు సేవించుటయు sadhakudu మానునో, ఎప్పుడైతే భగవంతుడిని సేవించటము అంతర్యామిని సేవించటం మానతాడో అప్పుడే పూర్వగత మలిన సంస్కారములకు అహంకార మమకారాదులు రాగద్వేషాదులు తిరిగి అతనిలో మొలకెత్తును. ఇవి పూర్తిగా నశించుట అని ఉండదు, పూర్తిగా నశించటం అనేటువంటిది ఉండదండి. కావున నాకు ఒక స్థాయి లభించినది అనరాదు. సిద్ధి వచ్చుదాకా సాధనయు ఆపై దానిని నిలుపుకొనుటకై సాధనయు తప్పదు. సిద్ధి వచ్చేదాకా సాధన చెయ్యాలి, సిద్ధి వచ్చిన తర్వాత ఆ సిద్ధిని నిలుపుకోవటం కోసం సాధన చేయాలి. ఇంతవరకును సర్వాంతర్యామియగు నేనును ప్రేమించి అతనిని తన హృదయముతో వరించి తన హృదయము కళత్రము కాగా ఆయన యందు తన ఉనికి కరుగగా ఆయనయే మనముగా జీవించుట కావలయును. తన ప్రసంగములలో గావించిన ఉపదేశవాణినే శ్రీవారు తన గోదావైభవ కావ్యమున చోదన గీత అను ఏకాదశాధ్యాయమున శ్రీకృష్ణ పరముగా బోధించిన వారైరి.
గోదావైభవంలో మాస్టర్ చెప్పారండి. చోదన గీత అనేటువంటి ఏకాదశాధ్యాయంలో శ్రీకృష్ణ పరంగా ప్రబోధించిన వారయ్యారు అని అంటున్నారు. అందు ఇరవయవ పద్యము నుండి ఇరవై ఎనిమిదవ పద్యము వరకు సాగిన ప్రబోధమే గురుదేవుల ఉపదేశ సారము. తన ప్రబోధముల సారము పిండి తన కావ్యమును వారొసగిరి. కావలయునని తన కావ్యము నుండి ఆ ఘట్టము పఠించి వివరింపకున్నను దాని భావమే వారి ప్రసంగ ధారగా కురిసినది. జీవుడు దేవుని చేరుటకు వారధిగా గురువు నిలుచును. జీవుడు దేవుణ్ణి చేరటానికి వారధిగా గురువు నిలుస్తాడు. గురువు ఆశ్రిత శిష్యుల పాలిట చాకలి. ఇంకొక విశేషము, ఈ ఏటి గురు పూజలలో రెండవ రోజు మధ్యాహ్నము కాబోలు జగద్గురు పీఠ సర్వసభ్య సమావేశము నిర్వహింపబడినది. మాస్టర్ గారు ప్రణాళికా కార్యక్రమములను మాకు తెలిపిరి. వైద్యసేవ, వేదాధ్యయనము, బ్రహ్మ విద్యా ప్రవచనము మున్నగునవి. సుమారు ఏబది మంది సభ్యులుగా మాస్టర్ గారిచే ఎంపిక చేయబడితిమి. గుంటూరు జిల్లా వారము నేను, జయరామ శర్మ, గోపిరెడ్డి కూడా ఎంపిక అయినట్లు గుర్తు. వ్యవస్థాపకులుగా శ్రీవారి నామము కలదు. కానీ వారు కార్యశీలురే కాని పదవిచే బంధితులు కారు. వారు జగద్గురు పీఠాధ్యక్ష పదవిని శ్రీ పిఎస్ఎన్ వర్మ గారికి అప్పజెప్పుట జరిగినది. సమావేశానంతరము శ్రీ ఆనందాచార్యుల వారిని మాస్టర్ గారు కలిసి చేతులు తుడుపుకొనుచు వారితో ఇట్లనిరి, ఇప్పుడు నాకు హాయిగా ఉన్నది ఆచార్యులు గారు. గాంధీ మహాత్ముని వలె వారు పెద్ద కార్యకర్తగానే ఉండదలిచిరి గాని అధిపతిగా కాదు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురు పూజలలో ఇంకొక విశేషము, నాకు గుణపాఠం ఒకటి నేర్పిన సన్నివేశం ఒకటి జరిగినది. గుణపాఠం వచ్చిందటండి పున్నయ్య శాస్త్రి గారికి. శ్రీ రాజశేఖరుని కృష్ణప్రసాద్, అతని భార్య శ్రీమతి అనురాధ నాకెంతో సన్నిహితులై మాస్టర్ గారి దివ్య మార్గమున ప్రయాణోన్ముఖులైరి. వారును పంతొమ్మిది వందల డెబ్బై రెండు గురు పూజలలో పాల్గొనిరి. వారిని మాస్టర్ గారి చరణ సన్నిధికి చేర్చుటలో నేను పరికరముగా వారిచే వినియోగింపబడి తిని. ఎంత బాగుంది చూడండి. ఎంతోమందిని మాస్టర్ సన్నిధికి చేర్చారండి పున్నయ్య శాస్త్రి గారు, అందులో ఏమాత్రము సందేహం లేదు. నేనే ఒక ఉదాహరణ, ఒక మంచి ఉదాహరణ.
కనుక దాచేపల్లి, బ్రాహ్మణపల్లి, సత్తెనపల్లి, గురజాల ఇట్లాంటి అనేక ఊళ్ళల్లో ఎంతోమంది భక్తులను మాస్టర్ సన్నిధికి పున్నయ్య శాస్త్రి గారు చేర్చారు. ఎవరిని ఎప్పుడు తన వద్దకు చేర్చుకునవలయునో మాస్టర్ గారే ఎరుంగుదురు. ఆ తర్వాతి కాలమున కృష్ణప్రసాద్ హోమియో వైద్యమును అభ్యసించుటయు, ఎందరో రోగార్తుల సేవ చేయుటయు, అతని సాహచర్యమున కొందరు సోదరులు శ్రీవారి మార్గమును అనుసరించుటయు జరిగినది. తెనాలి కేంద్రము ఇట్లు ఏర్పడి అభివృద్ధి నొందినది. ఆ కేంద్రమునకు కేంద్రము కృష్ణప్రసాదే. కే ఆ తెనాలి కేంద్రానికి ఈయనగా కేంద్రం అటండి. ఈ దంపతులు ఇరువురు నా శిష్యులను అహంకార భావన నా మనస్సున పొడసూపినది. చూడండి, పున్నయ్య శాస్త్రి గారిలో గొప్పతనము. ఆయన పొరపాట్లన్నీ ఆయన నిర్మోహమాటంగా ఒప్పుకుంటున్నారు. మొదటి నుంచి మనం చూస్తున్నాం శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి రచన మొదటి నుంచి కూడా. కనుక ఈ దంపతులు ఇద్దరు కూడా నా శిష్యులనే అహంకార భావన నా మనస్సున పొడసూపినది. గురుపూజా వేదికపై వేంచేసి ఉన్న మాస్టర్ గారి పాదములకు సాధక సోదరులెల్లరూ ఒకరోజు ఉదయము పూజానంతరము శిరస నమస్కరింపసాగిరి. కృష్ణప్రసాద్, అనురాధ ఈ దంపతుల వంతు వచ్చినది. ఆ సందర్భమున మాస్టర్ గారు నన్ను పిలిచి తన పార్శ్వముననే కూర్చుండబెట్టుకుని ఈ దంపతులు తనకు నమస్కరింపగనే, మీరు పున్నయ్య శిష్యులు కదా, కనుక మీరితని పాదములకు కూడా నమస్కరింపుడు అని ఆదేశించిరి. వారిరువురూ సంతోషముతో వారి ఆజ్ఞను పాటించి నాకు మ్రొక్కుట జరిగినది. నేను వారి గురువును కదా అను అహంకారమునకు కొంత తృప్తి ప్రాప్తించినది. ఆ తదుపరి నేను వేదిక నుండి దిగి సదస్యులతో కలిసి పాల్గొంటిని. ఇక నాలో తీవ్ర పశ్చాత్తాపము ఆరంభమాయను. నా అతిశయమునకు నాకే సిగ్గువేసి కొలదిసేపు తల వంచుకొంటిని. నేనొక గురువునా అని చింతించి తిని. శ్రీవారి ప్రక్కన గురుస్థానమున వారి చరణధూళి రేణువునైన నేను కూర్చుండి సాధకుల నమస్కారము స్వీకరించుట ఎంత సిగ్గుమాలిన పని. నేను జ్ఞానిని అనియు కొందరు నా ఎడల వినమ్రులైన సాధు సజ్జనులు అజ్ఞానులు అనియు భావించుట ఎంతటి అజ్ఞానము. ఇన్నాళ్ళు శ్రీవారి వెంబడి చరించి అభ్యసించినది ఇదియేనా? సృష్టి అంతయు దేవుని వైభవమే కదా.
ఎల్లరునూ దేవుని స్వరూపులు కదా. అందునను సజ్జనులు దేవుని వెలుగుకు పెద్ద వాహికలు కదా. జీవస్వరూపుడగు దేవునికి దాసులలో చివర నుండదగిన నేను దైవస్వరూపులకు శ్రీవారి ప్రక్కన కూర్చుండుట ఎంత హేయమైన ఆచరణము. మాస్టర్ గారు నా అహంకారమును త్రుంచుటకే ఈ సన్నివేశమును కల్పించిరి. తాను స్వయముగా నా అజ్ఞానమును సూటిగా నిరసింపక ఇట్లు నాటకమాడిరి. వేదిక దిగగానే పశ్చాత్తాపమును వారే కల్పించిరి. ఈ సన్నివేశము నాకు తరచూ గుర్తుకు వచ్చుచుండును. ఎవరు నాకు నమస్కరించినను అంతర్యామియగు మాస్టర్ గారికి సమర్పించుచున్నాను. నాకు గౌరవము నమస్కారము లభింపవలెనను దుర్బుద్ధి పొటమరించినప్పుడెల్లా ఈ నాటిక గుర్తు వచ్చి స్వామి చండ్రకోళ పెట్టి నా వీపుపై చరచినట్లుండును. చైతన్య మహాప్రభువు ఇట్లనుచున్నారు. చైతన్య మహాప్రభువు గారు చెప్తున్నారండి, సృష్టిలో గడ్డి పరకనుగా భావింపుడు. మనల్ని మనం అటండి సృష్టిలో గడ్డి పరకగా భావించాలట. శ్రీ కులశేఖరాళ్వారు ఇట్లంటున్నారు, నీ భృత్యు భృత్యుల వరసలో చివరి వానికి నన్ను భృత్యునిగా స్వీకరింపుము. కులశేఖరాళ్వారులు అంటున్న విషయం అండి. అయ్యా, నీ సేవకులకి సేవకులు వాళ్ళ వరుసలో చివరిగా ఉన్న నన్ను సేవకుడిగా స్వీకరింపుము అని మనం ప్రార్థన చేయాలి భగవంతుణ్ణి. ఎంత బాగున్నవి ఈ భావములు. ఎదుటివారు అజ్ఞానులనియు నేను జ్ఞానినై వారిని ఉద్ధరించుచున్నాననియు వేదిక పైకెక్కి క్రింద వారిని గూర్చి భావించుట కన్నా అజ్ఞానమేమున్నది? ఇదో పెద్ద అజ్ఞానం అటండి. ఏంటి పెద్ద అజ్ఞానము? నేను జ్ఞానిని, ఎదుటివారు అజ్ఞానులు, నేను జ్ఞానినై వాళ్ళని ఉద్ధరిస్తూ ఉన్నాను అని వేదిక పైకెక్కి క్రింద వారిని గురించి భావించటం అనేటువంటిది పెద్ద అజ్ఞానం అని చెబుతున్నారు. నా అహంకారమును త్రుంచ సంకల్పించిన శ్రీవారి కృపకు నీరాజనములు సదా ఘటించుచున్నాను. చిత్రమేమనగా ఈ సంఘటన అనంతరము గురుదేవులింక ఎప్పుడును పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకును వేదికపైకి ఏ కార్యక్రమమునకు కూడా నన్ను పిలవలేదు. అది నా భాగ్యమనియు వారి దయా విశేషమనియు నేను భావించుచున్నాను అంటున్నారండి. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ఇంకా వేదిక పైన ఏ కార్యక్రమానికి కూడా పిలవలేటండి పున్నయ్య శాస్త్రి గారిని.
పున్నయ్య శాస్త్రి గారికి అర్థం చేసుకున్నారు. ఇది నా భాగ్యము, వారి దయా విశేషము అంటున్నారు. ఇంకొక విశేషము కూడా గురుపూజ అనంతరము జరిగినట్లు గుర్తు. సామాన్యముగా గురుపూజల అనంతరము కూడా నేను రెండు మూడు రోజులు శ్రీవారి నివాసమున గడుపుట నా అలవాటు. ఈ ఏడు సుమారు యాభై మంది శ్రీవారి నివాసమున వారము రోజులుండిరి. అమ్మగారికి శ్రమ అధికమైనదని భావించి తిని. శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు ఆ సందర్భమున విశాఖలో లేరు. గుంటూరుకు తమ మకాం మార్చి ఉండిరి కదా. ఊరికి వెళ్ళుచున్నానని చెప్పి శ్రీవారి సెలవు గైకొంటిని. శ్రీ పుడీరు జగన్మోహన్ రావు జయరామ శర్మ ద్వారమున ఆత్మీయ మిత్రుడయ్యను. ఇతడు ప్రతి ఏడు హైదరాబాద్ నుండి కొందరు సోదరుల బృందముతో అరుగుదెంచి విశాఖ గురుపూజలలో పాల్గొనడివారు. ఆ ఏడు ఇతడును ఇతని తమ్ముడు చిరంజీవి మురళియు ఏతెంచిరి. ఆ రోజులలో జగన్మోహన్ రావు గారి పెద్దన్న గారు శ్రీ పిడూరి వెంకటేశ్వరరావు గారు విశాఖలో పనిచేయుచుండిరి. వారును వారి ధర్మపత్ని సుశీలమ్మ గారును సాధు సజ్జనులు, ప్రేమ కలవారు. తమ తమ్ముల వలనే జయరామశర్మ, శ్రీరామచంద్రమూర్తి, రాముడు మామయ్య, సాంబశివ శర్మ గారు, నేను వారి వాత్సల్యమును ఆస్వాదించితిమి. ఆ పుణ్యదంపతుల బలవంతము మీద సోదర బృందము యొక్క సాంగత్యము అందు అభిలాషతోనూ శ్రీ వెంకటేశ్వరరావు గారింట నాలుగు దినములుంటిని. మూడు రోజుల పాటు బయటకు రాకుండా మేము సల్లాపములలో గడిపితిమి. నాలుగవ దినమున నేనొక్కడనే శ్రీ వెంకటేశ్వరరావు గారి నివాసము, అంటే ఎక్కడంటే అది కింగ్ జార్జి హాస్పిటల్కు సమీపంలో అటండి, అంటే కేజీహెచ్ అంటాం కదండి, ఆ కేజీహెచ్కి సమీపంలో ఈ వెంకటేశ్వరరావు గారి నివాసం ఉందట. నాలుగవ దినమున నేనొక్కడనే వెంకటేశ్వరరావు గారి నివాసం నుండి సాయంకాలము సరదాగా వెలుపలకు వచ్చి జగదంబ సెంటర్ చేరితిని. అకస్మాత్తుగా మాస్టర్ గారును వారి అనుచరులొకరును దర్శనమిచ్చిరి. శ్రీవారి విని వీక్షించగనే గుండె దడదడలాడినది. మూడు దినముల క్రితమే ఊరికి వెళ్ళుచున్నానని వారి వద్ద సెలవు గైకొని మాట తప్పితిని కదా. శ్రీవారు నన్ను తన వెంబడి ఒక హోటలుకు తీసుకుని వెళ్ళిరి. భుజించుచుండగా ఇట్లడిగిరి, ఏమోయ్, మూడు రోజుల క్రితమే ఊరికి వెళ్ళుచున్నానని అంటివి కదా, ఈ ఊరిలోనే ఉన్నావన్నమాట. ఎక్కడున్నావు? నేను ప్రత్యుత్తరమీయజాలక నీళ్లు నమిలితిని. కొంతసేపటికి తెప్పరిల్లి మనస్సును కూడగట్టుకుని ఇట్లంటిని, మన ఇంటిలో ఇప్పటికే చాలామంది ఉన్నారు కదా, అమ్మగారికి నా కారణముగా శ్రమ పెంచుట ఇష్టము లేకపోయినది. పైగా సుశీలమ్మ గారు, వెంకటేశ్వరరావు గారు ప్రేమతో ఒత్తిడి చేయగా జయరామశర్మ, శ్రీరామచంద్రమూర్తి, రాముడు మామయ్య, జగన్మోహన్ రావు మున్నగు మిత్రులతో కలిసి వారి ఇంట ఉంటిని. మాస్టర్ గారు ఇట్లనిరి. మాస్టర్ గారు అంటున్నారండి, ఇంతమందికి భోజనము పెట్టుచున్న ఆమెకు నీవొక్కడవు ఎక్కువవుతావా? ఈ ఊరిలోనే ఉంటూ మన ఇంట్లో కాక వేరొక చోట ఎందుకు? పిడూరు వారి ప్రేమకు లొంగితినని నేను చెప్పగా వారు, సరే ఇప్పుడు నీ సంచి సర్దుకొని మన ఇంటికి వెళ్ళిపోదాన్రా అని పలికిరి. మా మిత్ర బృందమంతయు ఆ రోజు రాత్రికి గుంటూరు బయలుదేరనుంటిమి అని వారికి నేను చెప్పగా నన్ను విడిచిపెట్టిరి. వారి వాత్సల్యమునకు అవధి ఎక్కడిది? విశాఖలో ఎప్పుడునూ తమ ఇంట్లోనే ఉండి తనతో చరించుచు తన సన్నిధిలోనే నేను గడపవలయునని వారి భావన. వారి వాత్సల్యమునకు భాష్యమేమి చెప్పగలము అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురు పూజలు అనేటువంటి అంశంలో మనమున్నాము. రేపు కూడా ఈ అంశంలోని విశేషాలనే చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.